ఒక టొయోటా కార్కి నీవు టాటా ప్రొడక్ట్ వేస్తే పనిచేయదు. అదే రీతిగా దేవుడు సృష్టించినటువంటి మనిషికి వేరే యంత్రాలు వాడితే పనిచేయవు. కొంతమంది వారి జీవితంలో శాంతి సమాధానం ఉండదు. వారు ఏం చేస్తారంటే, నా జాతకం చెప్పండి అంటారు. వారు చేయి చూపిస్తారు, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, నేను ఏం చేయాలో చెప్పండి అంటారు. అది పనిచేయదు. తర్వాత ఇంకొంతమంది జాతకాలు మానేసి వాస్తు దగ్గరికి వెళ్తారు. నేను నా ఇల్లుని ఎలా సెట్ చేసుకోవాలండి, గోడ ఎక్కడ ఉండాలి, బీరువా ఎక్కడ ఉండాలి, ద్వారం ఎక్కడ ఉండాలి చెప్పండి అంటారు. వాళ్ళంతా సెట్ చేసుకుంటారు, అయినా సరే అది పనిచేయదు. ఇంకా కొంతమంది భవిష్యత్తు చెప్పేవారి దగ్గరికి వెళ్తారు. ప్రవచించండి, నా జీవితంలో నేను ఏం చేస్తాను, ఏమవుతానో ప్రవచించండి అని చెప్పి ప్రవచనాల వారి దగ్గరికి వెళ్తారు. డబ్బులు ఇస్తారు, ప్రవచించుకుంటారు, అయినా సరే పనిచేయదు. ఇంకా అది పని చేయట్లేదని ఇంకా కొంతమంది రకరకాల ప్రయత్నాలు ప్రయత్నిస్తూ ఉంటారు. కొంతమంది వారి వైవాహిక జీవితం బాగుండట్లేదని వారు కుక్కను పెళ్లి చేసుకుంటారు, గాడిదతో పెళ్ళాడుతారు. కొంతమంది రకరకాల ప్రయత్నాలు ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ ఏ ప్రయత్నం కూడా పనిచేయదు. ఎందుకు పనిచేయదంటే ఆ యొక్క శాంతి సమాధానము, ఆ యొక్క నిత్య జీవము ఇచ్చేది దేవుడు మాత్రమే. Nothing works. ఎందుకంటే నిన్ను సృష్టించింది ఆ వాస్తు కాదు, నిన్ను సృష్టించింది ఆ యొక్క జాతకాలు కాదు, నిన్ను సృష్టించింది ఆ యొక్క రకరకాల పూజలు కాదు, నిన్ను సృష్టించింది ఏకైక దేవుడు మాత్రమే. హల్లెలూయా.